Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome back to our channel Unknown Candidate. నేను పట్టిసీమ వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను కదా, దాని కంటిన్యూషన్ ఈ వ్లాగ్. దగ్గరలోనే పోలవరం ప్రాజెక్ట్ కూడా ఉంటుంది కదా, అది కూడా చూసేద్దాం అనుకున్నాము. ఇంతకీ పోలవరం వెళ్ళే దారిలో చెక్ పోస్ట్ దగ్గర పోలీసులు అయితే మమ్మల్ని అలౌ చేయలేదు. ఇంకో రూట్ ఉంటుంది, అక్కడ స్టెప్స్ ఉంటాయి, అవి ఎక్కితే మీకు డ్యామ్ కనిపిస్తుంది అని చెప్పారని ఇంకా అలా నడుచుకుంటూ అయితే స్టార్ట్ అయ్యాము. ఫుల్ ఎండ కదా, దూరం నుంచి చూసేసి అలా రిటర్న్ అయితే అయిపోయాము. అలా వచ్చే దారిలో మాకు నర్సరీ అయితే కనిపించింది కడియం దగ్గర. ఒకసారి ఆగలా మొక్కలు చూద్దామని వెళ్ళాము. చాలా బాగున్నాయి రోజెస్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. భలే ఉన్నాయి ఫ్లవర్స్ అయితే, టెంకిస్ ఫ్లవర్స్ అంటే ఇవి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో చాలా బాగున్నాయి చూడడానికి. అలా ఒకసారి నీ నర్సరీ అంతా చూపించేస్తాను, చూసేయండి. మంచి మంచి plants, oxygen plants, indoor plants, outdoor plants చాలా ఉన్నాయి. చాలా ప్లెజెంట్గా ఉంది కదా గ్రీనరీ, మొత్తం అంతా గ్రీనరీతో చాలా బాగుంది ఈ నర్సరీ అయితే. లాస్ట్కి స్వీట్ లెమన్ మొక్క అయితే తీసుకున్నాను, 100 రూపీస్ చెప్పారు. ఇంకా తీసుకుని అయితే వచ్చేసాను నేను. ఇక్కడైతే చాలా కలెక్షన్ ఉంది, చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మొక్కలు ఉన్నాయి. చాలా నీట్గా ఆర్గనైజ్ చేశారు, అంటే కన్ఫ్యూజన్ లేకుండా చాలా బాగున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Unknown Candidate.